పుష్ప టూ సినిమా ఎలాంటి నెగిటివిటీతో రిలీజ్ అయిందో నేను సెపరేట్గా చెప్పాను. అయినా సరే ఈ మూవీ అయితే హిట్ అయిందని చెప్పుకోవచ్చు. చాలా మంది ఈ సినిమాని బైకౌట్ చేస్తాం, చాలా మంది చూడం దేకము, అట్టర్ ఫ్లాప్ చేస్తామని కొంతమంది ఫ్యాన్స్ కావచ్చు, కొంతమంది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న కొంతమంది అయితే చెప్పడం అయితే జరిగింది. అయినా సరే కంటెంట్లో దమ్ముంటే ఏ సినిమాని ఆపలేదు అని మరొకసారి పుష్ప టూ సినిమా అయితే ప్రూవ్ అయితే చేసింది అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో హిట్ అవడం కాదు, ఇండస్ట్రీటే కొట్టింది అని చెప్పుకోవచ్చు. అదేంటో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. పుష్ప టూ డే వన్ నే రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ కొట్టి ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. First week all time record thousand crore all time record, పదిహేను వందల కోట్లు ఆల్ టైమ్ రికార్డ్, ప్రతి దగ్గర ఆల్ టైమ్ రికార్డ్ పెట్టుకుని అయితే వెళ్ళింది అని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో షేర్ ప్రకారంగా అయితే పుష్ప టూ సినిమా బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త ఇండస్ట్రీ అయితే అయింది అని చెప్పుకోవచ్చు. ఎనిమిది వందల నలభై కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఇదైతే బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఇండియాకి ప్రజెంట్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే పుష్ప టూ సినిమా. అలా ఇండియన్ షేర్ ప్రకారం చూసిన పుష్ప టూ టాప్ ప్లేస్. అలా బైకౌట్ అన్న పుష్ప పెద్ద హిట్ అయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అల్లు అర్జున్ అన్నకి క్రేజ్ కూడా విపరీతమైన క్రేజ్ అయితే పెరిగింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి రెండు వందల ఇరవై కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఒక cinema all time record business జరిగి ఇలాంటి ప్రాఫిట్ అయితే చూడడం ఇదే మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఇది పుష్ప టూ బైకౌట్ అన్నారు, చాలా మంది అయితే తొక్కిస్తామన్నారు. బట్ అదన్నీ తట్టుకొని పుష్ప టూ సినిమాతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని అయితే హిట్ అయితే కొట్టి చూపించండి అని చెప్పుకోవచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పుష్ప టూ సినిమాల్లో అల్లు అర్జున్ అన్న పర్ఫార్మెన్స్ కావచ్చు, సుకుమార్ డైరెక్షన్ కావచ్చు, చాలా మందికి అయితే ఈ సినిమా మీద బాగా ఎక్సెప్టేషన్ బాలీవుడ్లో ఉండే. బాలీవుడ్లో కూడా ఈ సినిమా అయితే ఇండస్ట్రీ అయితే అయింది అని చెప్పుకోవచ్చు. ముందున్న శ్రీ రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త ఇండస్ట్రీ అయింది. ఇది వీడియో. పుష్ప టూని కొట్టేద్దాం, లేపొద్దు, తొక్కేద్దాం అన్నారు, కానీ హిట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.